నమస్తే, welcome to Volga news. నేను అనుష. telangana assembly సమావేశాలు తెలంగాణ ఎప్పుడైతే ఏర్పడిందో అంటే గత 10 ఏళ్లుగా ఎప్పుడూ చూడని సీన్స్ అయితే తెలంగాణ అసెంబ్లీలో కనిపిస్తున్నాయి. ఎందుకు ఈ విషయం చెప్పుకోవాల్సి వస్తుందంటే గత 10 ఏళ్లుగా మనం చూసుకుంటే BRS పార్టీ అధికారంలో ఉంది. కానీ ఎప్పుడూ కూడా అసెంబ్లీలో ఇంకొక పార్టీకి సంబంధించిన నేతలకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు, చాలా తక్కువ మాట్లాడే అవకాశం. అయితే గొడవలు అయితే అసలు కంప్లీట్గా లేవనే చెప్పాలి. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే congress గవర్నమెంట్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఈ అసెంబ్లీ సమావేశాలు చాలా వాడి వేడిగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా అధికారంలో ఉన్న పార్టీ ఏవైతే ప్రతిపక్షంలో ఉన్న పార్టీ మీద ఆరోపిస్తుందో ప్రతి ఒక్క దానికి కూడా BRS పార్టీ కౌంటర్ ఇస్తూ వస్తుంది. అయితే మనం చూసుకుంటే కొంచెం ముందుకు వెళ్తే అంటే ఎప్పుడైతే congress పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిందో అప్పుడు చూసుకుంటే BRS చాలా సైలెంట్ గా ఉంది. అలాగే ఆపరేషన్ ఆకర్ష్ లో భాగంగా congress BRS లో ఉన్న చాలా మంది కీలక నేతలను తమ వైపు లాక్కోవడం మనం చూసాం. అప్పుడు కూడా BRS అధినేత kcr చాలా సైలెంట్ గా ఉన్నారు. ఏ విషయంలో ఎక్కడా ఆయన రెస్పాండ్ అయిన పరిస్థితి లేదు. అయితే kcr పూర్తిగా చతికిలు పడిపోయారు, BRS పూర్తిగా భూస్థాపితం అయిపోతుంది అన్నట్టు మనం చూసుకుంటే అనేక రకాల వార్తలు వచ్చాయి. ఇంకా BRS పుంజుకోవడం కష్టమే, BRS కి ప్రతిపక్ష హోదా కూడా congress తీసేయబోతోంది, revanthreddy మొత్తం అక్కడున్న ఎమ్మెల్యేలందరినీ congress లోకి తీసుకువచ్చేస్తారు అన్న విధంగా వార్తలు వచ్చాయి. అయితే ఆ తర్వాత మనం చూసుకుంటే కొన్ని హామీలు ఏవైతే congress ఇచ్చిందో, ఉచిత బస్సు ప్రయాణం వెంటనే అమలు చేయడం కానీ, 6 గ్యారంటీస్ లో భాగంగా రైతు రుణమాఫీ ఆగస్టు 15 లోపు అమలు చేస్తామని చెప్పడం కానీ మనం చూసుకుంటే ఇలా congress బాగా పుంజుకోవడం మనం గమనిస్తూ చూడొచ్చు. అలాగే లోక్సభ ఎన్నికలు మనం చూసుకుంటే లోక్సభ ఎన్నికల్లో కూడా BRS కి ఒక్క సీటు కూడా రాకపోవడంతో ఇంకా BRS పని అయిపోయింది అని అందరూ అనుకున్నారు. అయితే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఒక్కసారి చూసుకుంటే BRS పని ఇంకా అయిపోలేదు, ఆహా పిక్చర్ హబీ బాకీ హై అన్నట్టు ఇంకా చాలా కనిపిస్తోంది. ఏదైతే అధికార పార్టీ ఆరోపిస్తోందో ప్రతి ఒక్కదానికి కూడా BRS దగ్గర ఆన్సర్ ఉంటోంది, దానికి తగ్గ కౌంటర్ ఇస్తున్నారు. చాలా సమయస్ఫూర్తితో ఎదుర్కోవడం మనం చూస్తున్నాం. హరీష్ రావు కానీ ktr కానీ వీళ్ళిద్దరే అంటే వన్ మ్యాన్ షో అని మనం చెప్పొచ్చు. అలా అంటే ఏ విధంగా మనం చూసుకున్నా సరే ఎక్కడ అధికార పార్టీలో ఏ ఒక్కరు ఎటువంటి ఆరోపణ చేసినా కూడా దానికి కౌంటర్ ఇవ్వడానికి ktr, హరీష్ రావు, జగదీష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి ఇలా కొంతమంది మనకు తెలుసు. BRS లో ఉన్న కొంతమంది కీలక నేతలు, చాలా మంచి స్పీకర్స్, వాళ్ళంతా కూడా విత్ ప్రూఫ్స్ వాళ్ళు కౌంటర్ ఇవ్వడం మనం చూస్తున్నాం. అయితే ఈ విషయంలో congress మళ్ళీ రీకౌంటర్ చేయడానికైతే కొంచెం కష్టపడుతుందనే మనం చెప్పొచ్చు. ఏదైతే revanthreddy మనం చూసుకుంటే ఫస్ట్ టైం ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, అలాగే ఆయన మంత్రిగా కూడా పనిచేయలేదు కాబట్టి ఆయనకు కొంత అనుభవం తక్కువ అవ్వడంతో కూడా కొంత BRS దగ్గర కొన్ని విషయాల్లో ఆయన దొరికిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే పూర్తిగా congress వ్యక్తిగత ఆరోపణలు చేస్తోంది, కానీ BRS ఆ విధంగా లేదు. పూర్తిగా BRS అయితే ఏదైతే విధి విధానాలకు సంబంధించి ఏ విధంగా వారికి ఆరోపించినా కూడా, గతంలో ఏం జరిగిందని చెప్పినా కూడా ప్రతి ఒక్క దానికి కూడా వాళ్ళు చేసిన సంక్షేమాన్ని, అభివృద్ధిని BRS చెప్పుకుంటూ పోతోంది. ఈ విషయంలో congress రీ అటాక్ చేయడంలో ఫెయిల్ అవుతుందనే మనం చెప్పొచ్చు. అయితే మనం BRS ముఖ్యంగా ఏ ఒక్క అవకాశాన్ని వదలట్లేదు. మనం చూసుకుంటే ఒక 3 days back Revanth Reddy, Sabitha Indra Reddy మధ్య జరిగిన గొడవలో కూడా దాన్ని పూర్తిగా పక్కదో పట్టించే విధంగా BRS ప్రయత్నించింది. అంటే మొత్తం మహిళలందరికీ ఆపాదించే విధంగా BRS ప్రయత్నించింది. ఆ విషయంలో కొంత సక్సెస్ అయిందనే చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే రీసెంట్ గా గన్ పార్క్ వద్ద ఏదైతే ప్రొటెస్ట్ చేస్తుందో BRS ఉద్యోగులను సపోర్ట్ చేస్తూ జాబ్ క్యాలెండర్ పై, ఈ విషయంలో కూడా సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. అయితే BRS చతికిల పడిపోవడం కాదు, క్రమక్రమంగా పుంజుకుంటుంది. ఎవరైతే ఆ ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో congress లోకి వెళ్లారో ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ తిరిగి రావడం చూస్తున్నాం. మనం చూసుకుంటే గద్వాల ఎమ్మెల్యే తాజాగా ఆయన మళ్ళీ గర్వాపసి కార్యక్రమం అయితే జరిగింది. ఆయన ఎప్పుడైతే congress లోకి వెళ్లారో congress లో ఆయనకు నచ్చక అక్కడ ఇమ్మడలేక మళ్ళీ BRS కు వచ్చిన పరిస్థితి. అంతేకాకుండా ఇంకా కొంతమంది కూడా ఎవరైతే BRS ఎమ్మెల్యేలు congress కు వెళ్లారో వాళ్ళందరూ తిరిగి వచ్చే పరిస్థితి ఏర్పడుతుందని చెబుతున్నారు. ఈ విధంగా BRS అయితే నెమ్మదిగా అంటే ఒకేసారి అటాక్ అయితే చేయట్లేదు, కానీ తమకి అవకాశం వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని గట్టిగా అటాక్ చేస్తోంది. ఈ అటాక్ లో కొంచెం congress తడబడుతుందనే చెప్పొచ్చు. మరి ఇలాగే కనుక కంటిన్యూ అయితే కనుక కొంచెం congress కి కష్టాలు తప్పు అనే చెప్పాలి. ఎందుకంటే congress లో కీలక నేతలు ఉన్నప్పటికీ వాళ్ళందరికీ అంటే BRS లో ఉన్న వాళ్ళంత మాటకారితనం లేదనే చెప్పాలి. సో ఈ విషయంలో కొంచెం మనం చూసుకుంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అయితే చాలా బాగా మాట్లాడుతున్నారు ఆయన అసెంబ్లీలో. బట్ ఆయన వీళ్ళంత వాయిస్ పెంచలేకపోతున్నారనమాట. అయినప్పటికీ కూడా congress లో ఇంకా కొంచెం స్పీకింగ్ స్కిల్స్ ఉన్న నేతలైతే మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. ఇదే కంటిన్యూ అయితే కనుక ప్రజల్లో ఇంకొంచెం congress కి నెగిటివ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు గమనిస్తేనే congress ఆరోపిస్తుందంతా నిజమా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. దానికి తగ్గట్టు BRS ఎదుర్కొంటుంది అనమాట, దానికి తగ్గట్టు డిఫెండ్ చేసుకుంటుంది. సో ఈ నేపథ్యంలో ఇలాంటి సిచ్యువేషనే కంటిన్యూ అయితే congress కి కష్టాలు తప్పేలా లేవు. అందువల్ల ఖచ్చితంగా congress పుంజుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వాళ్ళు ఆరోపించిన ఆరోపణలకు కానీ విత్ ప్రూఫ్స్ చూపిస్తే గనుక ఖచ్చితంగా ప్రజల్లోకి అది పాజిటివ్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేదు ఓన్లీ నోటి ఆరోపణలే అయితే గనక BRS కి మళ్ళీ పాజిటివ్ రావడానికి అవకాశం ఉంటుంది. BRS మళ్ళీ పుంజుకునే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. Keep watching Volga News.